అధ్వానంగా ఉన్న భువనగిరి గజ్వెల్ రహదారిపై ప్రమాదాలు జరుగుతున్నా ఎమ్మెల్యేకు పట్టింపు లేకుండా పోయిందని బీఆర్ఎస్ నేతలు ధ్వజమెత్తారు. ఆదివారం భువనగిరి పట్టణ కేంద్రంలోని జగదేపూర్ చౌరస్తాలో పెద్ద ఎత్తున ధర్నా, రాస్తారోకో నిర్వహించి నిరసన కార్యక్రమం చేపట్టారు.
రోడ్డుపై పెద్ద గుంతలు ఏర్పడడంతో ప్రమాదాలు జరిగి ఇటీవలే కాలంలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారని స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి తన వ్యాపారాలపై ఉన్న ధ్యాస ప్రజల సమస్యలపై లేదని విమర్శించారు. పెద్ద ఎత్తున ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ భువనగిరి మండల అధ్యక్షుడు పాండు, పట్టణ అధ్యక్షుడు ఏవి కిరణ్లు మాట్లాడుతూ నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి తన మండలం వలిగొండ ఇతర నియోజకవర్గంలో కలిసే అవకాశం ఉన్నందున భువనగిరిలో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టక వచ్చే నిధులన్నీ వలిగొండకు మళ్లిస్తున్నారన్నారు. పట్టణంలో రహదారులు సక్రమంగా లేని కారణంగా ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని పట్టించుకోకపోవడం దురదృష్టకరమని విమర్శించారు. ఇకనైనా ఎమ్మెల్యే స్పందించకపోతే మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలను చేపడతామన్నారు. ఈ సందర్భంగా పోలీసులకు బీఆర్ఎస్ నేతల మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జగదేపూర్ ఏదైతే రోడ్డు మీద గత నెల రోజుల నుంచి ముగ్గురు ప్రాణాలు బలిగొనడం జరిగింది. ఆ రోడ్డును ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు పట్టించుకోనందుకు ముగ్గురు ప్రాణాలు పోవడం జరిగింది. కావున మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు పట్టణ మరియు మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది, నిరసన తెలపడం జరిగింది. కానీ ఇంత నిరసన తెలిపినా కూడా ఈ యొక్క ప్రభుత్వం ఎలాంటి పట్టింపు చర్యలు లేవు. అధికారులు కానీ ఇప్పుడు ఎమ్మెల్యే కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. కావున మేము ఒకటే చెప్తున్నాం, ఈ యొక్క ఎమ్మెల్యే గారు నియోజకవర్గ పునర్విభజన జరుగుతుందనే ఉద్దేశంతో ఒలిగొండకే వచ్చే నిధులన్నీ ఒలిగొండకే తరలిస్తుండు. భువనగిరి పట్టణం కానీ మండలం కానీ ఎలాంటి పట్టించుకునే పరిస్థితిలో లేడు. ఈ వచ్చే నిధులన్నీ కూడా ఈరోజు ఒలిగొండకే పోతున్నాయి. ఇప్పుడు వరకు కూడా భువనగిరి పట్టణానికి ఒక్క రూపాయి కూడా పెట్టిన దాఖలాలు లేవు. కావున ఇప్పుడు మేమందరం శాంతియుతంగా నిరసన తెలుపుతుంటే కూడా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు మా అందరినీ కూడా అరెస్ట్ చేయించి ఈరోజు పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఈ అరెస్టుల వల్ల ఉద్యమాలు ఆగేది లేదు. రెండు మూడు రోజుల్లో కనుక రోడ్డు పనులు స్టార్ట్ చేయకపోతే పెద్ద ఎత్తున మరో ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈరోజు భువనగిరి పట్టణ శాఖ మండల శాఖ ఆధ్వర్యంలో మరి ఈరోజు జగదేపూర్ చౌరస్తా నుండి మరి తుర్కపల్లి పోయే రహదారి మరి అధ్వానంగా గుంతలమయమం అయినటువంటి సందర్భంలో కూడా గతంలో మా trs పక్షాన మేము శ్రమదానం చేసి గుంతలు కుడిపి చేస్తే మరి ఎమ్మెల్యే గారికి ఏ మాత్రం సోయి లేకుండా ఫోటోలకు పోజులు ఇచ్చి ఎంతసేపు చూడు ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పి మాయ మాటలతో పబ్బం కలుపుకుంటున్నటువంటి భువనగిరి శాసనసభ్యుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు ఇరవై రెండు నెలల కాలంలో ఎమ్మెల్యే గెలిచి మరి ఏనాడన్నా ఒక వంద మీటర్ల సీసీ రోడ్ వేసినావా, డాంబర్ రోడ్ వేసినావా భువనగిరి జిల్లా కేంద్రంలో? నువ్వు గెలిచి మరి ఏమిటికి గెలిచినావు అంటే ఫోటోలకు పోజులకు కట్టిన బిల్డింగ్ల కాడ ఫోటోలకు దిగి నేను ఇది చేసినా అది చేసినా అని కాలయాపన చేస్తా ఉన్నావు. అందరు గ్రహిస్తా ఉన్నారు భువనగిరి మండల ప్రజలు, భువనగిరి టౌన్ ప్రజలు. నువ్వు చేసినటువంటి నువ్వు షోటాపుల కోసం, నీ భూదందాల కోసం, నీ కమిషన్ల కోసమే ఇలా రాజకీయం చేస్తున్నారు తప్ప పేద ప్రజలు ఇలా ఆ రోడ్డుపై అనేక మంది అనేక మంది ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. అనేక మంది చేతులు ఇరిగినాయి, కాళ్ళు ఇరిగినాయి. నీకు ఏ మాత్రం సోయి లేదు. నువ్వు ఎంతసేపు చూడు నీ భూ కబ్జా చేసే లీడర్లకు వత్తాసు అనుకుంటా భువనగిరి నియోజకవర్గాన్ని నాశనం పట్టిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.